Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి 5వ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్లో అయితే పెద్ద సైజుల్లో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఈ కార్డు చూద్దాము, మళ్ళీ ధరలు ఏమైతే చెప్తారో. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నావు అనేది. ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. అన్నా, ఏం చెప్తున్నారు రేటు అన్నా?
1.80.
1.80. పళ్ళు వేసినా? పనికి ఎట్లా వస్తుంది? గ్యారెంటా? ఎవరు? అదేనా పేరు?
యశ్వంత్.
యశ్వంత్. నెంబర్ చెప్పు.
79 89 80 2110.
79 89 80 2110. గ్యారెంటీనా? పనికి ఒక పక్క రెండు పక్కల?
పక్క పోతే
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. వెనకట్లు వచ్చినావునా? నువ్వు వెనకట్లు వచ్చినావు?
మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలు వచ్చినాయి. 1,80,000 అయితే చెప్తున్నారు ఆదోని యశ్వంత్ అన్న గారు. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజులు. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్తున్నాను?
1.5 చెప్తారా?
1.5. పళ్ళనా?
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళ. ఎవరన్నా?
జొన్నగిరి.
జొన్నగిరి. పేరేనా?
రాము.
రాము. పనికి ఒక్క పక్క రెండు పక్కల? ఇప్పుడు ఎట్లుంటే అట్లా. గ్యారెంటీ ఉన్నా? ధరలు మాట్లాడుకోవచ్చానా? నెంబర్ చెప్పండి మీది.
96.
9676056863. రాముడు అన్న పేరు? అదేనా? చూస్తాను. చూడండి మరి ఏ విధంగా అయితే ఉందో. 1,05,000 చెప్తున్నాడు అన్న, ఆర్ఆర్ పళ్ళు. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాంటాక్ట్ అవ్వండి. ఇవేం చెప్తాడో అనుకుందాం అన్న. ఏం చెప్పినావునా?
లక్ష చెప్తాను.
లక్ష ఐదా? నా పొల్లానా?
కడపలో.
కడమలుపులో. పనికి ఎట్లా వస్తాను ఇవి?
బాసానా.
ఒక పక్క రెండు పక్కల?
ఇప్పుడు ఎట్లంటే అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఎవరు?
జొన్నగిరి.
పేరేనా?
ధనంజయ.
ధనంజయ. నెంబర్ చెప్పను.
9908049289.
89. 1,05,000 చెప్తున్నాడు చూడండి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసుకోండి. ఇక్కడ సింగల్ ఉంది, ఇవేం చెప్తాడు అనుకున్నాము. మంచి సైజులో.
మంచి సైజులో ఉంది. అన్న, ఏం చెప్పినావు అన్న ఇది?
ఇది 80 చెప్పినా.
85?
5.
అన్న, పళ్ళనా?
కడమలుపుతో.
కడమలుపులా? ఈ పనికి ఎట్లా వస్తుంది ఇది? ఆ పక్క వస్తుంది?
ఎడం పక్క వస్తుందన్న.
ఎడం పక్క. రెండు పక్కలు రాదా?
రాదన్న.
రైట్, ఎడం పక్క అయితే వస్తుందట. అన్న, ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
మాది బిడెం పక్క అడ్లిగన.
అడ్లికి. మీ పేరు?
బసవరాజ్.
బసవరాజు. నెంబర్ చెప్పండి.
నంబర్.
99 86 95 20 72.
20. 70.
2.
72. 80,000 అయితే చెప్తున్నాడు బసవరాజ్ అనేది. మళ్ళీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసుకోండి. ఇక్కడ అయ్యగారు ఉన్నాయి. మళ్ళీ వ్యాపారస్తులు ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినావు అయ్యా?
165.
పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ. పనికి ఎట్లా వస్తున్నాయి అవి? ఒక పక్క, రెండు పక్కల? ఏ ఊరు మీది?
ఫ్యామిలీ.
ప్యాపిలి. పేరు?
శ్రీధరయ్య.
శ్రీధరయ్య. నెంబర్ ఏమని చెప్తారా?
63.
63.
04.
04.
61.
61.
59.
59.
66.
60?
6.
66. రైట్. చూసినారు కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే శ్రీధర్ అయ్య గారికి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూడండి, బిగ్ సైజులో అయితే ఉన్నాయి. ఇవేం చెప్తారో అనుకుందాం. అన్న, రేట్ ఏం చెప్పినారన్నా?
170.
అన్నా?
1,70,000.
1,70,000. యా ఊరన్నా? పేపల. పేరన్నా?
శ్రీకాంత్.
శ్రీకాంత్. పనికి ఎట్లా వస్తాను ఇవి? పనికి ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తుంది, ఎడం పైన.
ఇప్పుడు అది ఎట్లుంటే అట్లే, ఇది రెండు సైడ్లు వస్తుంది. ధరలు మాట్లాడుకోవచ్చానా? రేట్ మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే ఉండదు.
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి మీది.
77.
77.
80.
80.
24.
24.
54.
54.
02.
02. పేరు శ్రీకాంత్ అంటున్నా. శ్రీకాంత్ అన్న గారు 1,80,000 అయితే చెప్తున్నారు చూడండి. మంచి సైజులో అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాం ధరలు. నా ఏం చెప్పినాను?
1.35.
1,35,000? అన్న, పళ్ళనా?
కడపళ్ళు.
కడమలుపులా? పనికి ఎట్లా వస్తాను ఇవి?
ఇది రెండు సైడ్లు వస్తుంది, రైట్ సైడ్ వస్తుంది.
ఇది రెండు సైడ్లు.
ఇది రైట్.
అది రైట్. నా ఎవరు?
తుమ్మలపేట.
పేరేనా?
చిన్నప్ప.
చిన్నప్ప. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదన్న.
ఫిక్స్ అయితే లేదు. నెంబర్ చెప్పండి మీరు.
75.
75.
69.
69.
17.
అన్న?
17.
17.
36.
36.
81.
81. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. భారీ సైజుల్లో అయితే ఉన్నవి ఇవి చూడండి. మళ్ళీ ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం ధరలు. నో.
బయటకు ఈడుస్తాడు, చూద్దాము. లేదు, చూస్తున్నాను. అక్కడ పెట్టుకో, నిలబెట్టాను. భారీ సైజులో. అన్న ఏం చెప్తాడు కనుక్కుందాము. అన్న, ఏం చెప్తున్నాను రేట్ అన్న?
1.85 చెప్పిన.
1,85,000 అన్న. పళ్ళు ఏమన్నా ఉండే? కడబళ్ళు. 1,85,000 అయితే చెప్తున్నాడు ఈ కాడి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఎత్తులు మాత్రం బాగా నెంబర్ 1గా అయితే ఉన్నాయి ఇవి. అన్న, రేటు 1,85,000 అంటే అన్న, పనికి ఎట్లా వస్తాయి ఇవి?
పనికి ఒక పక్క వస్తాను.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. రెండు సైడ్లు రావనా? రావు. ఎవరన్నా?
తుమ్ములు బిడ్డ.
పేరేనా?
శ్రీనివాస్.
శ్రీనివాస్. నెంబర్ చెప్పండి మీరు.
93.
93.
47.
47.
88.
88.
10.
10.
75.
75. ఒకవేళ ఇక్కడ పోకపోతే ఊర్లోకి వస్తే అక్కడ ఏమైనా ఖర్చు పెడతారా?
కట్టి పెడతాం.
గ్యారెంటీ ఉన్నదా?
గ్యారెంటీ. నువ్వు ఎక్కడైనా కట్టుకో.
రైట్. ధరలో ఫిక్స్ అయితే లేదు?
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడు.
ధరలు మాట్లాడుకోవచ్చు. రైట్. 1,85,000 అయితే చెప్తున్నాడు అన్న. ఒకవేళ ఇక్కడ పోకపోతే ఊర్లో కానీ ఖర్చు పెడతాను అంటున్నాడు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రామను పెద్ద సైజుల్లో అయితే ఉన్నవి. ఇవేం ధరలు అడుగుతున్నట్లు ఉన్నారు, చూద్దాము. ఇవి భారీ సైజుల్లో అయితే ఉన్నవి. నా, ఏం చెప్పినావు నువ్వు?
1,90,000 చెప్పిన.
1,90,000. 1,90,000 అయితే ఈ కాడైతే చెప్తున్నాడు. ధరలు అయితే అడుగుతున్నారు. భారీ సైజులు ఇవి, బిగ్ సైజులు. 1,90,000 అయితే చెప్తున్నాడు.
ఏం చెప్పారు? 1.90 చెప్పినా.
దీన్ని సింగల్ అయితే అడుగుతున్నట్టున్నారు.
ఎలకే కడప పోతున్నా.
వ్యాపారం చెప్పునా.
దిగాలైపా.
నా ఎత్తు గుడ్డు కలర్ మొక్క మాత్రం ఎదరు.
దీని ధర 90,000 అయితే చెప్పినాడు. 78కి అయితే పెట్టుకెళ్ళమంటున్నాడు. వాళ్ళు ఏమో 70 లోపల అడుగుతున్నారు. ఈ కార్డు చూడండి, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి.
సరే చెప్పరా, ఏం మీరు మరీ
రామాయణ ఎద్దులు చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ వచ్చి 9908987419. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి ఎద్దులను అయితే.
చేసి ఉండాలి మనకి.
ఏం చెప్పినావు?
1.60 చెప్పిన.
1.60, 1,60,000 అయితే చెప్తున్నాడు. ఇవి రామనివే చూసినారు కదా. అన్న ఏం చెప్పినావు కాడు?
165.
ఒకటి పళ్ళు వేసినావా?
65.
పనికి ఎట్లా వస్తాయి? 1,65,000 చెప్తున్నారు. ఇప్పుడు పనికి ఏ విధంగా ఉంటే అదే విధంగా. ఎవరన్నా పేరు?
రాములే.
రామన్వేనా?
ఎన్ని గంటలు చేయనా?
ఎన్నగడ్డలు వచ్చినావు ఈ వారము రామను?
మొత్తం 13 వచ్చినాయి.
13 ఎద్దులు.
ఎన్నమి ఇప్పుడు పై 13 అని చెప్తుంది.
ఎవరన్నా మంది?
బుర్జులా.
బుర్జులా. పేరు
మహాదేవ.
అన్నా?
మహాదేవ.
మహాదేవ. మా వీడియోలు చూస్తుంటారా?
చూసినామా ఎప్పుడు?
ప్రతి వారమా?
ఓ నువ్వు డైలీ ఆవేరు వేరే చూసేదే, మీ ఊరికి చూసేదే, మన ఇంటి దగ్గరనే చూసేదే.
రైట్.
ఏంటి నీ చెల్లెకి నాకు కాంటాక్ట్ కాలేదు నాది.
ఎట్లా?
అంటే ఫీల్ లేదమ్మా నీ నెంబర్ నా నెంబర్.
ఆహా, అట్లా. సరే చేద్దాంలే.
అంటే లైక్లు ఎప్పుడు కొట్టుంటా నీకు?
అవునా? మా ఫాలోవర్ అన్నట్లయితే.
ఎప్పుడు చూసినా లైక్లు మనగా కొట్టే కదా.
అంటే నాకు చూసేదానికి రాదు అట్లా.
డైలీ కొడుతూనే ఉంటాను, నీకు చెప్పి డైలీ కొడతా.
రైట్ అండ్ thanks అన్న. చూద్దాం మళ్ళీ ఇక్కడ ఇంతకుముందు చూసినాం ఎద్దులైతే. ఇవన్నీ 1,65,000 అయితే చెప్పినారు. ఇవన్నీ రామనివి. ఇవి ఏమంటే 1,65,000 అంటివా? 1,65,000 అంటే పనికి ఎట్లా వస్తుంది?
పనికి రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. ఎవరు పేరు?
తుమ్మలపేట. Nagaraju.
Nagaraju. నంబర్ చెప్పు.
89 78 19 10 19 10 32.
89 78 19 10 19 10 32.
10.
రైట్.
1,35,000.
ఇక్కడ సింగల్ అయితే ఉంది. ఇదేం చెప్తారు అనుకుందాం. అన్న, ఏం చెప్పినా అనేది?
75.
75. పళ్ళు ఏమన్నా వేసిందా?
వేసింది.
వేసిందా? పనికి ఎట్లా వస్తుంది? ఆ పక్క వస్తుంది?
కుడి పక్క.
కుడి పక్క. ఒకే సైడేనా? ఎవరు? 75,000 అయితే చెప్తున్నాడు. ఓన్లీ రైట్ సైడ్ అయితే వస్తుందట. అన్న, ఏం పేరన్నా?
పరశురాముడు.
పరశురాముడు. నెంబర్ చెప్పండి మీది.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
66. పేరు పరశురాముడు అటువే. ఈ కార్డు చూద్దాము. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఇవి ఏం రేట్లలో చెప్తారు? మంచి సైజులు ఇవి కానీ. భారీ సైజుల్లో అయితే ఉన్నవి. అన్న, ఏం చెప్పినానే?
2,20,000.
2,20,000. 2,25,000. అన్న, ఏమైనా పళ్ళు ఉన్నానా? ఆర్ఆర్ పళ్ళ. 2,25,000 అయితే చెప్తున్నాడు ఈ కాడి. చూడండి, భారీ సైజులు ఇవి. పత్తికొండ మార్కెట్లోకి టాప్ రేటు. భారీ సైజులు అయితే ఉన్నవి. మళ్ళీ అన్న ఏ ఊరు నుంచి వచ్చినాడు, ఎక్కడి నుంచి వచ్చినాడో కనుక్కుందాము. అన్న, ఏ ఊరన్నా? పేపలే. పేరేనా
పాండు.
అన్న?
పాండు.
పాండా. పనికి ఎట్లా వస్తాను?
గ్యారెంటీ.
గ్యారెంటీ అంటే ఒక సైడా, రెండు సైడ్?
ఎట్లుంటే అట్లే.
ఒకే సైడే. అన్న, నెంబర్ చెప్పనా?
93.
93.
90.
90.
25.
25.
45.
45.
97.
97. ధరలు మాట్లాడుకోవచ్చు కదా? 2,25,000 అయితే చెప్తున్నాడు ఈ కాడి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారికి, పాండు అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. భారీ సైజులు ఇవి. మార్కెట్లో స్టాప్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. సింగిల్ ఎద్దు అయితే చూస్తున్నారు చూడండి. ఆల్రెడీ ధరలు అయితే అయిపోయినవి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ రైతు ఉన్నాడు, ఎంత కొన్నాడో కనుక్కుందాము.
ఎంతకైనా పెద్ద? ఎంతకైనా?
ఇవా? ఐదు ఉండవు, ఇంకా రేట్ అయ్యలేవు.
అయిలేవా? యా ఊరు?
ఎద్దుని చూసిన కాడ మనం అప్పుడు ఎద్దుని చూసిన కాడ.
ఏం చెప్పినావు రేట్?
1.35.
1,35,000. ధరలు అయితే కాలేదంట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ జనవరి 5వ తారీఖు మళ్ళీ ఈ విధంగా అయితే ధరలు అయితే మార్కెట్ అయితే నడిచింది. మళ్ళీ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. చూసినారు కదా, ఈ విధంగా అయితే మార్కెట్ ఈ విధంగా అయితే నడిచింది. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. తప్పనిసరిగా అయితే లైక్ చేస్తే వేరొకరికైతే మన వీడియో రీచ్ అవుతుంది. సరే మళ్ళీ.